కామారెడ్డిలో సాగునీరు, తాగునీటి కోసం మున్సిపల్ చైర్పర్సన్ రైతుల మధ్య వాటర్ వార్ సాగుతుంది. పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నీటిలో ముప్పై శాతం వాటా కావాలని మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ అన్నారు. ఇది కేవలం ప్రతిపాదన మాత్రమేనని రైతులు ఆందోళన చెందొద్దని కోరారు. అయితే అడ్లూరు చెరువు పదమూడవ వార్డు పరిధిలోకి వస్తున్నందునే వాటా అడిగామని తెలిపారు. రైతుల అభ్యంతరాలపై మున్సిపల్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామంటున్న చైర్పర్సన్ ఇందుప్రియతో మా ప్రతినిధి భూపతి ఫేస్ టు ఫేస్.
కామారెడ్డిలో సాగునీరు, తాగునీటి వివాదం కొనసాగుతుంది. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నుంచి ముప్పై శాతం వాటా కింద తాగునీరుకి ఇవ్వాలని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ కోరిన నేపథ్యంలో ఈ వివాదం నెలకొంది. అయితే ఈ వివాదానికి కారణం ఏంటి? గత కొంతకాలంగా కామారెడ్డిలో తాగునీటి సమస్య నెలకొన్న నేపథ్యంలో ఈ వివాదం నెలకొందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనతోటి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ ఉన్నారు. చెప్పండి మేడం, అసలు ఈ వివాదానికి గల కారణం ఏంటి?
కామారెడ్డిలో మొత్తం చూసుకుంటే పాపులేషన్ లక్ష ముప్పై వేల పాపులేషన్ ఉంది. దానికి మనకి సరిపడా నీళ్ళు అందడం లేదు. అంటే ప్రజెంట్ అయితే కామారెడ్డికి ఎయిటీన్ ఎంఎల్డి వాటర్లో మనకి మిషన్ భగీరథ నుంచి టెన్ ఎంఎల్డి ఇచ్చేది మనకి three point five M L D water ఇస్తున్నారు. అలాగే కామారెడ్డి చెరువు నుంచి two point five M L D water మాత్రమే వస్తుంది. మరి ఇంత పెద్ద పాపులేషన్ ఉంది కామారెడ్డిలో, మరి ఈ వాటర్ అనేది సరిపోవడం లేదనే ఉద్దేశంతో మరి అడ్లూరు చెరువు మొత్తము ఇప్పుడు భూభాగంలో చూసుకుంటే తొమ్మిది వందల ఎకరాలు ఉంది. ఆ తొమ్మిది వందల ఎకరాలలోనే మనకి two hundred and fifty two ఎకరాలు మన థర్టీన్త్ వార్డుకు వస్తుంది. అంటే మున్సిపల్ పరిధిలో థర్టీన్త్ వార్డు ఉంది కాబట్టి థర్టీన్త్ వార్డులో వస్తుంది కాబట్టి మరి ఆ thirty percent water drinking water కోసం అనేది మేము ప్రపోజల్ కోసము అడగడం జరిగింది. ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. మరి దీనికి ఒక చర్చ నడుస్తుంది. మరి దీనికి సంబంధించి కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా మనము రీసెంట్గా చూసుకుంటే స్టేట్ వైజ్గా న్యూస్ కూడా పై వారికి స్టేట్ వైజ్గా కూడా అయింది. ఎంత వాటర్ ఇబ్బంది పడుతున్నారు కామారెడ్డి పట్టణ ప్రజలు. డ్రమ్స్ త్రూ మేము వచ్చినాక కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ అయినాక సమ్మర్ రావడంతో నేను కళ్ళారా చూసినాము ఎంత ఇబ్బంది పడ్డారు అనేది. డ్రమ్స్ త్రూ అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నీటి సమస్య మనకి టోటల్ కామారెడ్డిలో ఫార్టీ నైన్ వార్డ్స్లో కూడా ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ బోర్స్లో కూడా half of the bores ground water లేక డ్రై అయిపోవడం జరిగింది. మరి ఇంత ఫేస్ చేస్తున్నారు కామారెడ్డి పట్టణ ప్రజలు. మరి నాకు కూడా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా నాకు కూడా బాధ్యత ఉంటుంది. కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య ఉంది కాబట్టి దీన్ని మేము అడ్లూరు చెరువు నుంచి మేము ఒక థర్టీ పర్సెంట్ వాటర్ అంటే two fifty two thirty thirteenth వార్డులో ఉంది కాబట్టి మేము అది వాటర్ తీసుకోవాలని చెప్పేసి మేము డిస్కస్ చేసుకున్నాము. దాన్ని కూడా ప్రపోజల్కి మేము మా ప్రభుత్వ సలహాదారు దృష్టికి తీసుకెళ్ళినాము. అది గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి రాబోయే కాలంలో కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య ఉండద్దనే ఉద్దేశంతో ఇదంతా కూడా చేయడం జరిగింది. అడ్లూరు చెరువు ఆ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు మీరు చెప్పినట్టు కలెక్టర్ సార్ కానీ ఎవరికి కానీ ఫిర్యాదు ఇచ్చినారు అని చెప్పినారు కదా, మాకు కూడా కామారెడ్డి నుంచి నీటి సమస్య ఉంది, థర్టీ పర్సెంట్ వాటర్ మాకు కూడా రావాలి, థర్టీన్త్ వార్డులో ఉంది అని చెప్పేసి మా కౌన్సిలర్స్ అందరం కూడా కలిసి మేము కూడా కలెక్టర్ సార్ కానీ గవర్నమెంట్ దృష్టికి కానీ తీసుకెళ్లడం జరుగుతుంది.
కామారెడ్డి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకే అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి నీటిని ముప్పై శాతం వాటా కింద తీసుకునేందుకు ముందుకెళ్తున్నాము. ఇందుకోసం త్వరలోనే మున్సిపాలిటీ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. మరోవైపు రైతులు సైతం రెండు రోజుల్లో నిర్ణయం తేల్చాలని కూడా అల్టిమేటం జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇటు మున్సిపాలిటీకి అటు రైతుల మధ్య వివాదం నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv.